పుట్టు అని కోరారు ఋషులు కోరారు. అప్పుడు ఆయన వాళ్ళందరి కోరికను అనుసరించి దశరథ మహారాజుని తండ్రిగా భావిస్తూ ఆయనకు పుట్టాడు. దశరథ మహారాజు పుట్టాడు, దశరథ మహారాజుకి రాముడు పుట్టాడు. దశరథుడు ఆయన తండ్రికి పుట్టాడు, ఆయన ఆయన తండ్రికి పుట్టాడు. వీళ్ళందరూ పుడుతూనే వస్తున్నారు. వాళ్ళందరూ మనం ఎలాగా పుట్టామో అలాగే పుట్టారు, రాముడు కూడా అలాగే పుట్టాడు. కానీ సీతమ్మ మాత్రం ఎవ్వరు కోరల, ఏ దేవత నువ్వు అవతరించు అని కోరల, కానీ పుట్టి ఆమె ఆమె పుట్టలే, సీతమ్మ పుట్టలే. ఎందుకు అంటే ఆమెకు అయోనిజ అని పేరు కదా, సీతమ్మ అయోనిజ, ఆమె ఎక్కడా పుట్టలేదు. కానీ వైకుంఠం నుంచి అలాగే వచ్చేస్తుంది. తమాషా ఏంటంటే ఆమె ఒక్కతే కాదు, ఆయన ఆమె తండ్రి పుట్టలే, ఆయన తండ్రికి అలా ఎవరు పుట్టలే. పుట్టకుండానే వాళ్ళంతా అయోనిజులుగానే వచ్చారు. అలా అయోనిజులైనటువంటి కులాన్నే ఒక వంశంగా తీసుకుని వచ్చినటువంటిది సీతమ్మ. ఎలాగంటే నిమి అనేటువంటి ఒక రాజు, ఆ రాజు ఏదో శాపవశాత్తు తన దేహాన్ని విడిచిపెట్టాడు. విడిచిపెట్టిన తర్వాత ఆయన ఆత్మ అలా సంచరిస్తూ ఉంటే అప్పుడు గౌతముడు అనేటువంటి ఆయన ఆ నిమి చేత, అలా ఆత్మగా ఉన్నటువంటి ఆ నిమి చేత యజ్ఞాన్ని పూర్తి చేయించి నీకేం వరం కావాలని కోరుకోమన్నాడు. ఇప్పుడు ఆ నిమి అన్నాడు, నేను అందరి కళ్ళ మీద ఉండాలి అన్నాడు. అందరి కళ్ళలో నువ్వు అలాగ గాలిలాగా ఉంటావు అని వరం ఇచ్చేశాడు. అందుకనే మనకి బాగా అలిసిపోతే కళ్ళు ఇలా మూతపడతాయి కదా, అది నిమి అన్నమాట. అందుకనే నిమేషము అని పేరు. కళ్ళు ఆర్పుతున్నాము అని అంటే అర్థం ఆ నిమి అనేటువంటి వాడు మన కళ్ళ మీద ఉండి మనల్ని కళ్ళు ఆర్పేట్టుగా చేస్తున్నాడు అన్నమాట. అందరి కళ్ళల్లో ఉండిపోతున్నాడు ఆయన. అయితే ఆయన దేహం మాత్రం ఉందే, దేహం విడిచిపెట్టాడు. ఆ దేహాన్ని కొంతమంది బాగా మధించారు, అంటే చిమికారు. దాంట్లో నుంచి ఒక ఆయన పుట్టాడు. ఆ అలా అంటే మా పుట్టుక అంటే ఎట్లాగా, మామూలుగా స్త్రీ పురుషుల యొక్క కలయిక వల్ల వచ్చినటువంటి పుట్టుకైతే పుట్టుకంటాం, కానీ అలా కాకుండా వ్యక్తమైనటువంటి ఏ దేహమైనా అయోనిజత్వం అంటాం. కనుక ఈ విదేహ వంశంలో, సీతమ్మ వారి వంశంలో పుట్టిన వాళ్ళందరూ ఎవ్వరికీ ఈ విధమైనటువంటి అయోనిజులుగానే ఉన్నారు వాళ్ళంతా. అంటే అలాంటి వంశాన్ని ఎంచుకొని తాను వచ్చింది. వచ్చింది కూడా ఎలా వచ్చింది?
అయ్యా నిమి మాత్రం నిమి మాత్రమే అలా వచ్చాడండి, జనకుడు మామూలుగా పుట్టినటువంటి వాడు.
లేదు లేదు, వాళ్ళందరూ
అది లేదు, అదంతా లేదు అని చెప్పింది. ఇది మార్చేస్తున్నారు.
అంటే ఆ వంశంలో మొట్టమొదటి వాడు ఎలా వచ్చాడో చూడాలి మనం. అందుకని విదే ఆ విదేహ అనేటువంటి పేరుని బట్టే చెప్పాలి.
విదేహ అది అందుకే అది అలా ఒప్పుకోవాలి, ఒప్పుకోవాలి, ఆ గొప్పతనాన్ని ఒప్పుకోవాలి.
ఆయన మాత్రం వచ్చాడు. జనకుడు అలా రాలా, జనకుడు అలా రాలా.
కనుక అలాంటి వంశంలో పుట్టినటువంటిది ఆ సీతమ్మ. ఆ కనుక ఆవిడ వంశమంతా కూడా అయోనిజ వంశమే. ఆవిడ కూడా ఆవిడ కూడా అయోనిజురాలు. ఎవరు ప్రార్థించలేదు, ప్రార్థించకుండానే దయతో వచ్చింది. విష్ణుమూర్తి పుడుతున్నాడు అని తెలుసుకో తెలుసుకుంటూ ముందే
అదే మా రాముణ్ణి దేశపెట్టి ఉండాలైనా వచ్చేస్తుంది అనపాయంగా.
పెద్ద రా
మా స్వామిని స్వామిని వదిలిపెట్టి క్షణమాత్రం కూడా ఉండలేదా.
ఆ కాదు, రాముడే ఆయన ఆయన విడిచిపెట్టి ఉండలేక వచ్చేసాడేమో చూడండి. ముందు ఆవిడే వచ్చింది, ముందు ఆవిడే వచ్చింది కనుక ఆవిడని చూసి వచ్చేసాడు ఆయన. సరే, అది గొప్పతనం. ఇంకా సీతమ్మ వారి గొప్పతనం ఏమిటంటే అయోధ్యగా ఉండేటువంటి ఒక గొప్ప వంశంలో పుట్టినటువంటి ఒక గొప్పతనం తనకున్నది. అందుకనే ఆవిడకి వైదేహి అని పేరు. ఎప్పుడు చెప్పినా అందుకని ఇలా చూసినా కానీ సీతమ్మ వల్లే రాముడికి గొప్పతనం వచ్చింది అని కన్క్లూషన్ చేస్తున్నాను.
మీరు మార్చేసుకుంటున్నారు మా మా స్వామి వైభవం.